మేము లాస్ట్ వీక్ తిరుమల విజిట్ చేసిన తర్వాత కింద తిరుపతిలో జూ పార్క్కి వెళ్ళాము. Entry ticket seventy rupees. మన లగేజ్ పెట్టుకునే దానికి లగేజ్ కౌంటర్స్ కూడా ఉంటాయి. Each bag ten rupees charge చేస్తారు. వన్స్ లోపలికి వచ్చిన తర్వాత లోపల తిరిగేదానికి ఈ విధంగా సైకిల్స్, బ్యాటరీ వెహికల్స్, స్కూటీస్ ఉంటాయి. స్కూటీ తీసుకున్నామంటే వన్ అవర్కి టూ ఫిఫ్టీ రూపీస్, టూ అవర్స్కి ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. మేము బ్యాటరీ వెహికల్ తీసుకున్నాము, అది పర్ హెడ్ సెవెంటీ రూపీస్. మళ్ళీ లోపల సఫారీ అని చెప్పేసి ఇంకో టికెట్ ఉంటుంది. ఈ టికెట్ తీసుకున్న తర్వాత లోపల ఒక వ్యాన్లో ఎక్కిస్తారు. అది తీసుకుపోయేసి లోపల సింహాలను చూపిస్తారు. యాక్చువల్గా ఈ సఫారీ తీసుకున్న తర్వాత లోపల నుంచి మనకి ఏ జంతువులు ఏం కనపడవు. జస్ట్ రెండు నిమిషాలు మళ్ళీ దింపేస్తారు. మిగతా జంతువులు ఏమున్నాయా అని లోపల చూద్దాము అనుకుంటే ఆ జంతువులు ఆ బోర్డు మీద మాత్రమే కనిపిస్తుంది, కానీ యాక్చువల్గా లోపల బోన్ లోపల ఉండదు. Just for time pass.